హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? Welcome to Surekha kitchen. ఇవాళ మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఇవాళ రెసిపీ వచ్చి పన్నీర్ బుజ్జి. కావాల్సినవి శనగపిండి, పచ్చిమిర్చి, టమోటా, గరం మసాలా, ధనియాల పౌడర్, జీరా పౌడర్ అండ్ జీలకర్ర. ఇది హోమ్ మేడ్ పన్నీర్ అండి. ఒకవేళ హోమ్ మేడ్ పన్నీర్ కావాలి, ఎలా చేయాలనేది మీకు వీడియో కావాలంటే కామెంట్ చేయండి, నేను కంపల్సరీ అది వీడియో చేసి పెడతాను. పన్నీర్ ముందుగా ఇలాగా తురిమేసి కానీ స్మాష్ చేసి కానీ పెట్టేసుకోండి. తర్వాత ప్యాన్లో ఆయిల్, గీ కొంచెం కొంచెం వేసుకుని తాలింపులో జీలకర్ర వేసుకోండి. జీలకర్ర చిటుమటి అంటూ వేగిన తర్వాత మిగతా ప్రాసెస్ అంతా ఉంటుందండి. సూపర్ డెలీషియస్ రెసిపీ అనమాట. ఫస్ట్ టైం ట్రై చేసిన చాలా చాలా బాగుందనమాట. మా పిల్లలు ఒక పూట వండింది ఇంకో పూట తినరు, అలాంటిది నైట్ డిన్నర్లో రోటీ కోసమని చేశాను. నెక్స్ట్ డే రైస్లో కూడా తిన్నారనమాట. చాలా అంటే చాలా చాలా సూపర్గా వచ్చింది రెసిపీ అనేది. ఒక్కసారి రెసిపీ అనేది ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. జీలకర్ర వేగిపోయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని కొంచెం అంత ఉప్పు కూడా వేసుకుని వేగించుకోవాలి. ఉల్లిపాయ ఉల్లిపాయ మీరు ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా తరుక్కోండి. ఉల్లిపాయ బాగా మగ్గిపోయిన తర్వాత, మగ్గిపోవాలండి, ఎర్రగా వేగకూడదు. మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి, ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అంతా వేగిన తర్వాత అప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ శనగపిండి అండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. రెసిపీకి మంచి టేస్ట్, అరోమా అనేది కూడా యాడ్ అవుతుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది. వేసుకుని కలుపుకుంటూనే ఉండాలండి, వదిలేసామంటే కింద అడుగంటుకుపోతుంది. శనగపిండి బాగా వేగిన తర్వాత అప్పుడు మనం టమాటా ముక్కలు వేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి చూసుకోండి, టమాటా పులుపుని బట్టి. నేను ఇక్కడ పెద్ద సైజు టమాటాలు రెండు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని బాగా మగ్గించుకోవాలండి, దగ్గరికి అంటా అయిపోవాలి, ఆయిల్ తేలుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు జీలకర్ర పౌడర్, ధనియాల powder and garam masala, home made garam masala. Home made garam masala ఎలా చేసుకోవాలని మన ఛానల్లో ఉంది, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. తర్వాత కొంచెం పసుపు, రుచికి సరిపడా కారం వేసుకుని స్పైసెస్ అన్నీ వేగేదాకా వేపుకోవాలండి. ఇన్ కేస్ ఒకవేళ కింద అడుగు అంటుతుందంటే కొంచెం అంత వాటర్ పోసుకొని ఒక్కసారి వేగించుకోవాలండి. మనకి స్పైసెస్ అన్నీ వేగితేనే మంచి టేస్ట్ వస్తుంది. అసలు చూ సూపర్ టూ మచ్ సూపర్ ఉందండి. అసలు చాలా బాగుందన్నమాట కర్రీ అనేది. అసలు ఇంత బాగా వస్తుందని అనుకోలేదు నేను. చాలా చాలా బాగుంది అసలు. రోటీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంది పన్నీర్ బుజ్జి. బాగా వేగిపోయిన తర్వాత తగినన్ని వాటర్ పోసుకోవాలండి. నేను వన్ గ్లాస్ ఫుల్గా పోసాను, పావు లీటర్ వాటర్ అనమాట.
మంచిగా వాటర్ పోసుకుని ఇవి బాగా ఉడకాలండి. బాగా కొంచెం ఉప్పు కూడా అడ్జస్ట్ చేసేసుకుని ఇక్కడ, అంటే తర్వాత మిక్స్ చేసిన మనకి టేస్ట్ ఉండదు, కూడా టేస్ట్ చూసుకొని ఇలా ఉడకాలన్నమాట. ఇలా ఉడికే టైంలో మనం తురుము పెట్టుకున్న పన్నీర్ అనేది వేసేసుకోవాలి. చిక్క పన్నీర్ రెసిపీ కుదరదు, ఎప్పుడు చేసినా టేస్ట్ బాగోట్లేదు, ముక్క గట్టి పడుతుంది అనేవాళ్ళు ఈ విధంగా పన్నీర్ బుజ్జి చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా చాలా ఈజీగా ఉంటుంది. నేను ఇక్కడ ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నాను. ఫ్రెష్ క్రీము దొరికితే వేసుకోండి, లేదంటే మనకి పాలు ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు పచ్చి పాలు పైన జిడ్డుగా మేగడ కడుతుంది కదండి, అది వేసుకున్నా పర్వాలేదు. మంచి క్రీమీ రిచ్ టేస్ట్ వస్తుంది అనమాట. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని దగ్గర పడినిస్తే సరిపోతుంది. చూడండి ఎంతో సూపర్ టేస్టీ అయిన పన్నీర్ రెసిపీ పన్నీర్ బుజ్జి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెసిపీ కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు చపాతీ చేయటం కూడా నేర్చుకుందాం. నేనైతే ఈ విధంగానే చేస్తానండి. క్వాంటిటీకి తగ్గట్టు చపాతీ పిండి తీసుకొని కొంచెం ఉప్పు, వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని కలిపేసుకుని వాటర్ పోసి కలిపేసుకోవడమేనండి. ఇంక ఇందులో నేను పాలు కానీ అసలు ఏమి వేయను అనమాట. వాటర్ పోసుకొని బాగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకుంటాను. సాఫ్ట్గా కలపనండి. ఎలా ఉంటే ఏంటంటే పిండి అనేది బాగా వాటర్ పీల్చుకుంటుంది. మనం ముందే కలిపేస్తే అంత ఫ్లఫీగా రావన్నమాట చపాతీలు. చూసారా? తర్వాత ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. మనం చపాతీ పిండి ఎప్పుడు కలిపామన్నది కాదండి, ఎక్కువసేపు మద్దన చేయాలన్నమాట. బాగా నలిపి నలిపి చేస్తే మనకు చపాతీలు అనేది పర్ఫెక్ట్గా పూరీలా పొంగుతాయి. అలాగే పిండి కూడా మనం ఉండ చేసుకునేటప్పుడు రెండు చేతి అరిచేతి మధ్యలో పెట్టి గుండ్రంగా తిప్పుతూ చేస్తే మనకు ఆటోమేటిక్గా చపాతీ అనేది సర్కిల్ షేప్లో వస్తుంది. అలాగే మంచిగా పొంగటానికి ఈ దానికి లోపల ఎయిర్ అనేది ఫామ్ అవుతుందన్నమాట. చూడండి, నేను చేత్తో తిప్పకుండా ఇంచక ఈజీగా రౌండ్గా ఎలా వచ్చేసిందో చపాతీ. అలా సర్కిల్ షేప్లో వస్తుంది అనమాట. రెండు చేతుల మధ్యలో పెట్టి నలుపుకోవాలి బాగా. రౌండ్గా సర్కిల్లా చేస్తే మనకి చపాతీ అనేది గుండ్రంగా వస్తుంది. అప్పడాల్లా మరీ పలచగా కాకుండా అలాని పూరీలా మందంగా కాకుండా సరిపడా సైజులో చేసుకుంటే మందంలో మనకి చపాతీ అనేది బాగా పొంగుతుందండి.
చూడండి, బబుల్స్ వస్తున్నాయి కదా. ఈ స్టేజ్లో మనం గ్యాస్ మీద కూడా పెట్టుకోవచ్చు. గ్యాస్ మీద వద్దు కా ఇప్పుడు కాల్చకూడదు అంటున్నారు కాబట్టి నార్మల్గా కూడా పెనం మీద కాల్చుకోవచ్చు. మనకు చపాతీ అనేది లోపల ఎయిర్ అనేది బాగా ఫామ్ అయ్యి మనకి మృదువుగా ఉంటాయి అన్నమాట చాలాసేపు వరకు. అలాగే చపాతీలన్నీ కూడా రెడీ చేసేసుకోవడమే. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వటం వల్ల కొంతమందికి రీచ్ ఉంటుంది. చూసారా, చపాతీ మనకి పెనం మీద కూడా భలే పొంగుతుందన్నమాట, స్టవ్ మీద పెట్టకపోయినా. మంచిగా కాల్చుకుని రెండు వైపులా పన్నీర్ బుజ్జి రెసిపీతో ఎంజాయ్ చేయండి. ఈ సండే రెసిపీ అన్నమాట. చేసి చాలా రోజులైంది, కానీ సండే స్పెషల్గా ఇలా ఒకసారి ట్రై చేయండి. సూపర్ టేస్టీ అయిన రోటీ పన్నీర్ బుజ్జి ready. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.